అందరికీ నమస్కారం. Welcome to our kitchen creations. ఈరోజు బెండకాయల కర్రీ తయారు చేయ విధానం ఈ వీడియోలో చూపిస్తాను. అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెండకాయలు మంచిగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక తవ్వ మీద వేసుకొని సుక్కగా ఇలా వేయించుకోవాలి. ఎందుకంటే ఇందులో జిగట ఉంటుంది. జిగట లేకుండా ఉండాలంటే తవ్వాలో సుక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమేటా, కొత్తిమీర, అద్రక్ లసన్ మసాలా. ఉల్లిపాయలు వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని మంచిగా ఇలా బ్రౌన్ వచ్చే వరకు ఇలా కలుపుకోవాలి. వెల్లుల్లి మసాలా వెల్లుల్లి మసాలా వేసిన తర్వాత పచ్చి వాసన పోయే వరకు ఇలా కాస్త మంచిగా కలుపుకోవాలి. పసుపు వేసి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కారపొడి ఒకటిన్నర స్పూన్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ధనియాల పొడి ఒక స్పూన్. ఇప్పుడు టమాటా మెత్తగా గుజ్జులాగా ఉడికిన తర్వాత బెండకాయలు కలుపుకోవాలి. ఇలా బెండకాయలు మెల్లమెల్లంగా కలుపుకోవాలి, లేకపోతే గుజ్జు గుజ్జులాగా తయారైపోతుంది. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మెల్లంగా ఇలా కలుపుకోవాలి. బెండకాయ కూర రెడీ. ఇందులో కొత్తిమీర వేసి స్టవ్ బంద్ చేసి మూతేసి పెట్టుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది ఇది. చపాతీలో, రోటీలో, పరోటాలో, కర్రీలో కూడా, అన్నంలో కూడా చాలా రుచిగా ఉంటుంది.